Hi friends, welcome back to my channel. మన ఆంధ్ర పల్లె వెలుగు బస్ సిరీస్లో ఈరోజు మనకి రాజమండ్రి నుంచి అమలాపురం వరకు జర్నీ అయితే ఉంటుంది. వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. బస్ స్టాండ్లో ఇంట్రడక్షన్ అవ్వడానికి అయితే అవ్వలేదు, సో ఇంటి దగ్గర నుంచి అయితే వేస్తున్నాను. ఒక సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఈ రూట్ ఎట్లా ఉంటుందంటే మనం రాజమండ్రి నుంచి రావులపాలెం వరకు ఆల్రెడీ జర్నీ చేసాము. రావులపాలెం నుంచి ఇక్కడ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, వీడియో నచ్చితే కామెంట్ అయితే చేయండి, అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారు, మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అయ్యారంటే మీకు మన జర్నీ గురించి అప్డేట్స్, మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పడానికి అయితే అవుతుంది.
రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్లో ప్లాట్ఫామ్ నెంబర్ ట్వంటీ మీద నుంచి అమలాపురం వెళ్ళి డీలక్స్ బస్ అయితే స్టార్ట్ అయింది. అర్జెంటుగా అమలాపురం అయితే వెళ్ళాలి ఒక జర్నీ కోసం. ఇంకా ఎలాగ ట్రై చేసినట్టు ఉంటుందని చెప్పి తెలంగాణ బస్ మాట ఇది, డీలక్స్, అల్ట్రా డీలక్స్ కాదు డీలక్స్ బస్ అయితే ఎక్కాం మనం. టికెట్ అయితే తీసుకున్నాము. రాజమండ్రి నుంచి అమలాపురం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది దీని మీద అయితే లేదు. నూట పది రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. గూగుల్లో చూస్తే సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ అంట. Rajahmundry R T C complex main entrance ఇది. ఎన్నో జర్నీలు చేసాము, మళ్ళీ ఈరోజు జర్నీ ఆంధ్రాలో తెలంగాణ బస్ జర్నీ అయితే చేస్తున్నాము. యాక్చువల్గా ఈ జర్నీ రావులపాలెం నుంచి అయితే ఉండాలి. మీరు మన ఛానల్లో కాకినాడ రావులపాలెం బ్లాగ్ చూసే ఉండి ఉంటారు రీసెంట్గా. ఆ జర్నీ చేసినప్పుడు రావులపాలెం దిగిపోయాను. దిగిపోయిన తర్వాత అమలాపురం వెళ్ళే బస్సెస్ చూస్తే పిండేసుకుంటున్నారు, మరి కుమ్మేసుకుంటున్నారు చాలా దారుణంగా. దానివల్ల ఇంకా పని అవుతుందని చెప్పి అక్కడి నుంచి రాజమండ్రి బస్సు ఎక్కి రాజమండ్రి వచ్చాను. ఇక్కడి నుంచి అయినా ఖాళీగా దొరుకుతుంది అనుకున్నాను. లంచ్ చేసి ఇట్లా బయటికి రాబోతుకి బస్సు పోయింది. ఇంకొక బస్సు వచ్చింది, ఎక్స్ప్రెస్ వచ్చింది. అదైనా ఎక్కుదామని చూస్తే ఆ బస్ కూడా అలాగే ఉంది. ఇంకా చేసేది ఏం లేదు. అమలాపురం నుంచి త్రీ ట్వంటీ ఫైవ్కి ఒక బస్ అయితే ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ లెవెల్ జర్నీ అయితే ఉంటుంది అమలాపురం ఇంటీరియర్లో. ఆ జర్నీ చేయడానికి వెళ్ళాలంటే కన్ఫామ్గా ఉండాలి. ఇప్పుడు టైం అయితే వన్ ట్వంటీ అయితే అయ్యింది, టూ అవర్స్ అయితే ఉంది. మనం ఎక్కింది డీలక్స్ కాబట్టి కొట్టుకుంటా తీసుకుపోతాడు అనుకుంటున్నాను. ఆంధ్రాలో తెలంగాణ బస్ జర్నీ మామూలుగా ఉండదు, మామూలుగా కొట్టట్లేదు మనవాడు. సిటీలో మాత్రం నెమ్మదిగా తీసుకొచ్చాడు. సిటీ బయటికి రాబోతే ఇంకా దులిపేస్తున్నాడు. బస్సు అంతా ఖాళీగా ఉంది, సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. మనమైతే నేషనల్ హైవే టూ వన్ సిక్స్లో చాలా ఊళ్ళు అయితే చూసేసాము. ఎక్కడి నుంచి అంటే రాజమండ్రి ధవళేశ్వరం వైపు నుంచి రావులపాలెం వరకు మొత్తం కవర్ చేస్తాము. సో అక్కడ వరకు ఏమైనా ఉంటే ఇంపార్టెంట్ ప్లేసెస్ అయితే చూపెడతాను. ఈ ఊరు బొమ్మూరు. రాజమండ్రి దగ్గర బొమ్మూరు అనే ఊరు ఉంటుందని నాకు తెలుసు. ఎప్పుడు జర్నీ చేసినా కనిపించదు, ఏంటా అనుకున్నాను. ఇటు సైడ్ ఉంటుంది అన్నమాట బొమ్మూరు. మన పల్లె వెలుగు బస్సెస్ అయితే బొమ్మూరు సైడ్ నుంచి అయితే వెళ్ళవు. తెలంగాణ డీలక్స్ బస్సు స్పీడ్ అయితే సిక్స్టీ కొడుతున్నాడు. నర్సరీలు అయితే స్టార్ట్ అయిపోయాయి కడియం రాకుండానే. నర్సరీలో ఉన్న ప్లేస్లో వ్యూ నెక్స్ట్ లెవెల్ అయితే కనపడుతుంది కలర్ఫుల్గా.
రాజమండ్రి అంటేనే ఎక్కువ గుర్తుకొచ్చేది మనకి నర్సరీలు అన్నమాట. అండ్ ఇంకొకటి నర్సరీలే కాకుండా ఈ రోడ్ బ్యూటీ ఇది గ్రీన్ కలర్లో మొత్తం అన్నీ వరి పొలాలే. ఇక్కడ మనకు తాటి చెట్లు కనపడుతున్నాయా? కొంచెం ముందుకు వెళ్ళిపోతే తాటి చెట్టు కాదు ఏ చెట్టు కనిపించదు, మొత్తం అంతా కొబ్బరి తప్ప. ఇదేమో బూరి లంక అంటే ఊరు, ఇదేమో పొట్టి లంక. మనకి నర్సరీలు అంటే కడియమని చెప్తారు, కడియమని కాదు, ప్రతి ప్లేస్లోని నర్సరీలు అలా కనబడుతూనే ఉంటాయి. మన రాజమండ్రి నుంచి అమలాపురంకి ప్రతి పదిహేను నిమిషాలకి ఒక బస్సు అయితే ఉంది. ఒక పల్లె వెలుగు బస్సు వెళ్ళింది అనుకో పదిహేను నిమిషాలకి, దాని తర్వాత పదిహేను నిమిషాలకి ఎక్స్ప్రెస్ బస్ అయితే వెళ్తుంది, మళ్ళీ దాని తర్వాత పదిహేను నిమిషాలకి మళ్ళీ పల్లె వెలుగు బస్సు. ఇలా బస్ సర్వీసులు అయితే ఉన్నాయి రాజమండ్రి నుంచి అమలాపురంకి. జొన్నాడ వచ్చేసాం అప్పుడే. ఇది కాకినాడ వెళ్ళే రూటు. గౌతమి నది మీదకైతే వెళ్ళిపోతున్నాం. గౌతమి నది అంటే ఏ నదో కాదు, గోదావరిలో ఒక పాయ గౌతమి నది. గోదావరిలో పెద్ద వాటర్ అయితే లేదు ఈ స్టార్టింగ్లోని, ఆ చివరి ఎండింగ్లో తప్ప మొత్తం అంతా ఇసుకే. అక్కడ వ్యాన్ల మీద వచ్చి ఇసుక మోసుకుపోతున్నారు. అయిపోయింది గౌతమి బ్రిడ్జ్. మీకు ఈ బ్రిడ్జ్ ముందు చూసిన వ్యూకి బ్రిడ్జ్ తర్వాత చూసిన వ్యూకి చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ పాదులు, దొండపాదులు, బెండపాదులు అక్కడ ఉన్నాయి. I love Ravulapalem. ఇక్కడ చూసుకుంటే రావులపాలెం నెత్తి మీద కోనసీమ ముఖ ద్వారం. రావులపాలెం ఆర్టీసీ కాంప్లెక్స్లోకి అయితే వచ్చాము. ఇప్పుడు ఖాళీగా ఉంది బస్ స్టాండ్. అదే నేను లెవెన్ థర్టీకి వచ్చినప్పుడు ఖాళీగా ఉండి ఉంటే వాడికి ఎప్పుడు అమలాపురం పోదు. మనం అయితే ఇంకొక ముప్పై కిలోమీటర్ల జర్నీ అయితే ఉంది అమలాపురంకి. ఆత్రేయపురం బొబ్బర్లంక నుంచి వెళ్ళే బస్సెస్ అయితే ఇక్కడ ఆగుతాయి. అద్దంకి వారి లంక బస్సెస్ కూడా ఇక్కడ ఆగుతాయి అంట. మనం అటు సైడ్ నుంచి వచ్చాం. పక్కన కెనాల్ కూడా ఉంది మనకి. ఎంత దూరం వస్తుందో తెలియదు కానీ చూద్దాం ఈ రూట్ అందాలు. లోపలికి వెళ్ళరాదంట, చాలా అపాయం అంట. కొమ్మరాజు లంక ఇందాక చూసాం కదా, అది పక్కనే ఉంది కొమ్మరాజు లంక. అది ఎక్కడ సైడ్ పోయి ఉంటే అది కొమ్మరాజు లంక. కొబ్బరికాయల వ్యాపారాలే ఎక్కడికక్కడ. Amalapuram twenty eight kilometres. Cabin ride చేయాలి ఈ బస్సు. ఇలాంటి వ్యూస్ ఎంజాయ్ చేయాలంటే క్యాబినే బెస్ట్. నెక్స్ట్ లెవెల్ ఉంది ఆ వ్యూ అయితే.
ఇటు సైడ్ ఆడుకో రూట్ ఉంది, మందపల్లి క్షేత్రం. ఇటు సైడ్ వెళ్ళాలంట మందపల్లి క్షేత్రానికి. ఊరంతా కొబ్బరి చెట్ల అవతలనే ఉంది ఊరంతా. ఇలా హౌసెస్ కూడా నీట్గా పక్కనే. కొందరేమో బట్టలు ఉతుకుతున్నారు ఇందులో, కొందరేమో డ్రైనేజ్గా వాడుతున్నారు. ప్రతి దానికి దీన్ని వాడేస్తున్నారు అన్నమాట. ఇంకొకటి ఏదో వచ్చింది. నాకు బాగా నచ్చేది ఏంటంటే ఇక ఇట్లాంటి వంతెనలు బాగుంటాయి ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళడానికి, చూడడానికి. శీలం వారి పాలెం, అది శీలం వారి పాలెమే, ఇది శీలం వారి పాలెమే. ఇలాంటి రూట్స్లో బస్ కాదు కానీ మన ఓన్ వెహికల్ ఉంటే బాగుంటుంది. ఇందాక నుంచి దారి అవ్వట్లేదు. మెయిన్ రోడ్ కొత్తపేట, ఎంత పాత ఇల్లులు ఇవన్నీ. ఇట్లాంటి బ్యూటిఫుల్ హౌసెస్ చూడాలంటే కోనసీమలోనే ఉంటాయి. కోనసీమనే కదా గోదావరి జిల్లాలో ఉంటాయి. మిగిలిన ప్లేసెల్లో కూడా ఉంటాయి కానీ చాలా తక్కువ. వీళ్ళు ఇట్లాంటి బ్యూటిఫుల్ హౌసెస్ని షాపులకి, హోటల్స్కి, ప్రతిదానికి వాడతారు. చాలా వరకు ఇంకా వాటి టైం అయిపోయి వచ్చింది. అవి కొంతకాలం అయిన తర్వాత అలాంటి బ్యూటిఫుల్ హౌసెస్ చూడాలన్నా సరే మనకు కనిపించవు. తెలంగాణ డీలక్స్ బస్ అయితే బాగానే పోతుంది, సిక్స్టీ తగ్గలేదు ఇప్పుడు. ఎట్లాంటి రోడ్లో అయినా సరే సిక్స్టీ సిక్స్టీయే. కొత్తపేట కూరగాయల మార్కెట్, బిల్లుకురు అటు సైడు పులివెల్లి బ్రిడ్జ్ మనం దాటిది. ఇందాక మన పక్కన వచ్చింది కదా కెనాల్, అదే ఈ కెనాల్. మనం ఉన్న ఊరు కంట్రీగా రోడ్డుకి ఇటు సైడు ఒక కెనాల్ ఉండి కెనాల్ పక్కన కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయి సేమ్ అట్లాగే రోడ్డుకి అటు సైడు కెనాల్ లేదు కానీ మొత్తం అన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి, మధ్యలో అరటి చెట్లు అయితే ఉన్నాయి.
సేమ్ కేరళలో ఉంటాయి హౌసెస్. ఇట్లాగే కెనాల్స్ ఉండి కెనాల్ పక్కన వాళ్ళ హౌసెస్ అయితే ఉంటాయి. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే ఇలాంటి కాలువలను వాళ్ళు చాలా నీట్గా ఉంచుకుంటారు. చెత్త గిత్త అలాంటిది ఏమి ఉండదు. మన సైడ్ దొరికింది మొత్తం అందులోనే వేసేస్తారు. ఇట్లాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నందుకు మనం చాలా నీట్గా కాపాడుకోవాలి వాటిని. మనమే పాడు చేసి చెప్తాం ఇప్పుడు. ఎలిశెట్టి వారి పాలెం, ఎలిశెట్టి వారి పాలెం ఇప్పుడే ఎట్లా ఉందంటే ఎర్లీ మార్నింగ్ ఫాగ్ పడుతున్న టైంలో ఈ సైడ్ జర్నీ చేస్తే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. డాగలవారి పాలెం ఇవి కనబడితే చూడండి ఇల్లులు, అయ్యే డాగలవారి పాలెం ఇల్లులు. రోడ్డు పక్కన చూసారా కొబ్బరి వ్యాపారం, కొబ్బరికాయలు ఒలుస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఏదో వాటర్ క్రాసింగ్ వచ్చిందంటే ఏదో ఊరైతే వచ్చినట్టే, బోర్డు అయితే లేదు. ఇది కూడా ఏదో పాలెం, రాకుర్తి వారి పాలెమా, రాకుర్తి వారి పాలెంలా ఉంది ఇది. రాకుర్తి వారి పాలెం. నాన్ స్టాప్ కొట్టుడే, ఎక్కడ ఆగలేదు ఇప్పుడు వచ్చి బస్సు రాజమండ్రిలో స్టార్ట్ అయినప్పటి నుంచి. ఈ బస్సులతో ఇదే ప్రాబ్లము. మన పల్లె వెలుగు బస్సెస్ అనుకో ప్రతి ప్లేస్లోనే నెమ్మదిగా నిదానంగా వెళ్తే ప్రతి వ్యూని నీట్గా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ బస్సులో ఏంటంటే నాన్ స్టాప్ బాదుకుంటూనే పోతుంటారు. అండ్ ఇంకొకటి ఇంటీరియర్లోకి వెళ్ళవు, ఇది ఇంటీరియర్లో రోడ్డు కాదు కాబట్టి ఇది వెళ్తుంది. ఏదో ఇంటీరియర్లోకి ఉండి ఉంటే ఇదేం వెళ్తుంది. National highway two one six ఇది, అందుకే దీనికి ఇంత జోరు బస్కి. ఇది శ్రీరాంపురం. చాలా చాలా బాగున్నాయి వ్యూస్ అయితే. కొన్ని కొన్ని ప్లేసుల్లో ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళడానికి వంతెన లేకపోతే ఇవి చిన్న పంటి టైప్ అయితే ఉన్నాయి. పంటి అంటే ఫెర్రీ, చాలా చిన్నవి మాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఎంత చిన్నవి ఉంటాయి అట్లాంటివి అయితే ఉన్నాయి. దాన్ని అయితే వదిలేస్తాం మనం. అంబాజీపేట సైడ్ అయితే వెళ్తున్నాం. మనం అక్కడ డైవర్షన్ తీసుకున్న రోడ్ స్ట్రైట్ వెళ్ళినా సరే మనం వెళ్తాము, ఇటు వెళ్ళినా సరే మనం వెళ్తాము అమలాపురం. ముక్క మల్ల ఈ ఊరు.
ఇరుసు మండ. ఇది వ్యూ అంటే ఇట్లాంటి వ్యూస్ ఎన్నో రోడ్డుకి అటు సైడ్ పోయాయి, మరి ఇటు సైడ్ ఉండడం వల్ల ఏం చూపించలేకపోయాను. ఇక్కడ నుంచి పదకొండు కిలోమీటర్లు అమలాపురం. గట్టిగా అయితే ఒక ఇరవై నిమిషాలు, త్రీ అవర్స్కి మనం రీచ్ అయిపోతాం. మళ్ళీ ఒక diversion, district highway two zero four ఇది. ఈ ఊరు Pulletikuru. Kakinada Amalapuram journey separate, Rajahmundry Amalapuram journey separate. Kakinada Amalapuram journey కన్నా రాజమండ్రి అమలాపురం జర్నీ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లెవెల్గా ఎంజాయ్ చేయొచ్చు ఈ జర్నీని అయితే. చూడండి మొత్తం అన్నీ అవి తాటాకిల్లులు కాదు, కొబ్బరాకు ఇల్లులు. వచ్చాడు ఉన్న ఇల్లులన్నీ అక్కడ కనబడుతుందా? పొలం మధ్యలో ఒకటి, తాటాకులు కాదు కొబ్బరాకులు. కోనసీమలో చాలా ఇంటీరియర్ జర్నీస్ చేసాము. అన్ని జర్నీస్లో కలిపి ఎన్ని వ్యూస్ ఉన్నాయో ఒకే ఈ జర్నీలో అన్ని వ్యూస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చెరువులు కూడా ఉన్నాయి, రొయ్యల చెరువులు. బస్సులో చాలా మంది దిగడానికి రెడీగా ఉన్నారు. మరి ఇది ఏ ఊరో కానీ మొసళ్ళపల్లి అంట, అంబాజీపేట మండలం Mosalapalli. Canals canals Godavari canals. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేస్తున్నారో లేదో తెలియదు కానీ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఫస్ట్ టైము చాలా చాలా ఎంజాయ్ చేస్తాను. చాలా జర్నీస్ చేశాను రీసెంట్గా. సీనియర్ జర్నీ కూడా మీరు చూసే ఉండి ఉంటారు. దానికన్నా ఫుల్ ఎంజాయ్ చేస్తాను ఇక్కడ ఉన్న వ్యూకి. ఒక ఊరు పోతుంది, ఇంకొక ఊరు వస్తుంది, ఇంకొక ఊరు పోతుంది, ఇంకొక ఊరు వస్తుంది, ఊర్లు తర్వాత ఊర్లు. ఇక్కడ బాగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కడికక్కడ ప్రమాదకరమైన మలుపు ఉంది అనే బోర్డులు అయితే ఎక్కడికక్కడైతే ఉన్నాయి. ఇట్లా ఉండడం వల్ల చూసుకొని వెళ్తారు.
అంబాజీపేట అయితే వచ్చాము. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అని ఒక మూవీ ఒకటి ఉంటుంది, సుహాస్ది. కలర్ ఫోటో హీరో ఉన్నాడు కదా, హీరోది మూవీ ఉంటుంది అన్నమాట అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అని. సినిమాల్లో చూపించిన ఆ ఊరు ఈ ఊరు ఒకటేనా? అంబాజీపేటలో నాలుగు రోడ్ల జంక్షన్ అయితే వచ్చింది. జంక్షన్లో లెఫ్ట్కి డైవర్షన్ అయితే తీసుకుంటున్నాం మనం. స్ట్రైట్ వెళ్ళినా వెళ్తాము, ఈ లెఫ్ట్కి డైవర్షన్ తీసుకుని స్ట్రైట్ వెళ్ళినా వెళ్తాము. బండారులంక పోతూనే ఉంది, ఇంకా అవ్వట్లేదు. ఈరోజు అయితే ఇక్కడ పండగ అయితే జరుగుతుంది, వీరన్న బాబు సంబర మహోత్సవం అంట. అందుకే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఈదర్లపల్లి రోడ్డు అమలాపురం. కొంచెం సేపట్లో మనమైతే అమలాపురం ఆర్టీసీ కాంప్లెక్స్లోకి అయితే దూరుతాం. కాంప్లెక్స్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. అమలాపురం ఆర్టీసీ కాంప్లెక్స్.
అమలాపురం అయితే వచ్చేసాము. జర్నీ అయితే చాలా చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియో అమలాపురం నుంచి అయితే ఉంటుంది. బాయ్.